పిల్లలు, ఇవాళ మనం ఒక మంచి నీతి కథ నేర్చుకుందాం. నేను వేడివేడి దోశలేసి మీకు పెడుతూ ఉంటాను. మీరు తింటూ ఈ కథ జాగ్రత్తగా వినండి. దీంట్లో మంచి నీతి ఉంటుంది. అనగనగా ఒక కొండ మీద ఉన్న గుహలో ఒక సింహం, ఒక పులి కలిసిమెలిసి ఉండేవి. వాళ్ళు మంచి స్నేహితులు. ఇద్దరూ వేటాడుతూ ఆహారం తెచ్చుకుని పంచుకునేవాళ్ళు. అంతేకాదు, రోజంతా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవాళ్ళు. వారి స్నేహం అరణ్యంలో అందరికీ ఆదర్శమైంది. ఓ రోజు ఓ చెట్టు కింద కూర్చుని వాతావరణం గురించి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు సింహం అంది, రాత్రి కంటే పగలే చాలా చల్లగా ఉంటుంది అని. వెంటనే పులి అంది, అయ్యో కాదే, రాత్రి చల్లగా ఉంటుంది అని. అలా వారిద్దరి మధ్య చర్చ బాగా వేడెక్కింది. కొద్దిసేపట్లో ఆ చర్చ ఒక పెద్ద వాదనగా మారింది. సింహం గర్జించింది, పులి గాండ్రించింది, అరణ్యమంతా దద్దరిల్లిపోయింది. మిగతా జంతువులందరూ భయంతో దాక్కుని పోయారు. అప్పుడు అక్కడే సమీపంలో ఉన్న ఒక జ్ఞాని ముని ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ గర్జనలు విని మెల్లగా లేచి అరణ్యం వైపు నడిచాడు. అతని ఇద్దరి వద్దకు వచ్చి మృదువుగా ఇలా అన్నాడు, స్నేహితులారా, మీరెందుకు తగువేసుకుంటున్నారు? మీరు చాలా మంచి స్నేహితులు కదా అన్నాడు. సింహం అంది, మునివర్యా, మీకన్నీ తెలుసు. మేము వాదించుకుంటున్నాము, పగలు చల్లగా ఉందా లేక రాత్రి చల్లగా ఉందా అని. పులి కూడా అంది, అవును స్వామి, మీరే చెప్పండి, ఎవరు సరైన వారు? ముని నవ్వుతూ ఇలా అన్నాడు, మీరిద్దరూ క్షమించాలి. మీరిద్దరి మాటలు కొన్నిసార్లు నిజమే, కానీ ఎప్పుడూ కాదు. వాతావరణం చల్లగా ఉండడానికి కారణం పగలు లేదా రాత్రి కాదు, గాలి. గాలి ఎటు వీస్తే, ఏ సమయంలో వీస్తే అప్పుడే చల్లగా ఉంటుంది. పగలంతా గాలి వీస్తూ ఉందనుకో, పగలు చల్లగా ఉంటుంది. రాత్రి గాలి వీస్తే రాత్రి చల్లగా ఉంటుంది. సింహం మరియు పులి ఒకరినొకరు చూసుకున్నారు, నవ్వుకున్నారు. మా తప్పు మాకు అర్థమైంది మునివర్యా అని ఇద్దరు క్షమాపణలు చెప్పారు. ముని ఆశీర్వదిస్తూ అన్నాడు, వివాదాలు కాకుండా స్నేహంగా జీవించండి, అదే నిజమైన బలం అన్నాడు. అప్పటి నుండి పులి, సింహం మళ్ళీ మంచి స్నేహితులయ్యారు. అరణ్యంలో మళ్ళీ శాంతి, ఆనందంతో నిండిపోయింది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, నీతి పూర్తి నిజం తెలుసుకోకుండా వాదించుకోకండిరా. స్నేహం, పరస్పర గౌరవం ఒకరికొకళ్ళు ఇచ్చుకుంటే అప్పుడే మీ స్నేహం ఎంతో బలంగా ఉంటుంది. కథ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. tales by padmini ద్వారా మీకు మళ్ళీ మంచి కథలతో నేను వచ్చేస్తాను. సరేనా?